ఓం శ్రీ మాత్రే నమః. ఫిబ్రవరి నెల 11, 12, 13 తేదీల్లో వృషభ రాశి వారి లైఫ్ ఇదే. మిమ్మల్ని చీ అన్న వారే మీ కాళ్ళు మొక్కుతారు. మీరు మట్టిని పట్టుకున్న బంగారమే కాబోతోంది. అసలు ఈ ఫిబ్రవరి నెల 11, 12, 13 తేదీల్లో వృషభ రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతుంది, మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యం కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారి దయాదాన గుణము, క్షమాగుణము కూడా కలవారుగా ఉంటారు. వృషభ రాశి వారి జీవితంలో ఈ సమయంలో చక్కటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం అయితే పూర్తిగా మీరు ఊహించిన రీతిలో మారిపోతుంది. చేపట్టిన పనులలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. అనుకూలమైన ఫలితాలు సాధిస్తారు. ఒక ముఖ్యమైన సమస్యను చాకచక్యంగా పరిష్కరిస్తారు. గురువుల యొక్క ఆశీర్వచనాలు మీకు ఎంతగానో మేలును చేస్తాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే అనుకున్న పనులు సక్రమంగా పూర్తి అవుతాయి. పని ప్రారంభించిన తర్వాత మార్పులు చేయకుండా స్థిరంగా కొనసాగించడం మంచిది. మానసిక దృక్పథంతో తీసుకునే నిర్ణయాలు మీకు చాలా విజయాలను ఇస్తాయి. ఉద్యోగ రంగంలో ప్రతి అడుగు కూడా జాగ్రత్తగా ఆచితూచి వెయ్యాలి. అధికారులతో సంభాషణ, సంయమనం అవసరం. ఇతరుల విషయాల్లో కలుగజేసుకోకుండా మీ యొక్క పనులపైన దృష్టిని నిలపడం మీకు మేలు చేస్తుంది. వ్యాపారంలో నూతన ప్రయోగాలకు దూరంగా ఉండి ఉన్నదానిని జాగ్రత్తగా నిర్వహిస్తే నష్టాలు అనేవి తప్పుతాయి. ఆర్థికంగా క్రమశిక్షణ పాటిస్తే పరిస్థితులన్నీ కూడా మెరుగుపడతాయి. ప్రశాంతంతో ముందుకు మౌనంగా సాగితే మీకు అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి నామస్మరణ మీకు శుభాన్ని కలిగిస్తుందని కూడా చెప్పడంలో సందేహం లేదండి. ఈ వృషభ రాశి వారి లైఫ్కి ఇది ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ లాంటిదని చెప్పవచ్చు. మీరు ఎప్పుడు కూడా కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో ఖచ్చితంగా చూడవచ్చు. వృషభ రాశి వారి లైఫ్ ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో వృత్తి స్థానంలో ఏర్పడేటటువంటి పంచగ్రహ కూటమి కారణంగా కార్యాలయంలో మీ యొక్క ప్రభావం అనేది పెరుగుతుంది. మీరు పెద్ద బాధ్యతలు స్వీకరిస్తారు. మీరు ఉద్యోగ మార్పు కోసం చూస్తున్నట్లయితే పెద్ద సంస్థల నుండి లేదా సాంకేతిక రంగం నుండి ఆకస్మిక ఆఫర్లు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీ రాశి అధిపతి శుక్రుడు కూడా పదవి ఇంట్లో ఉండడం వలన మీ పనికి ప్రశంసలు దక్కుతాయి. ముఖ్యంగా తోటి మహిళా ఉద్యోగుల సహకారం బాగుంటుంది. అయితే ఈ నెల చివరి జాగ్రత్త అవసరం. ఫిబ్రవరి 23న కుజుడు పదవింట్లోకి ప్రవేశించి రాహుతో కలుస్తాడు. ఇది వృత్తిపరంగా అంగారక యోగాన్ని కలిగిస్తుంది. దీని వలన మీలో ఎదురు తిరిగే స్వభావం లేదా దూకుడు పెరగవచ్చు. ఆఖరి వారంలో అధికారులతో లేదా ప్రభుత్వ ప్రతినిధులతో వాదనలకు దిగకండి. ఇది మీ యొక్క ప్రతిష్టను దెబ్బతీసే అవకాశం కూడా ఉంటుంది. ఆర్థికంగా మీరు చాలా బలమైన స్థితిలో ఉంటారు. విస్తరణకు కారకుడైన గురువు మీ యొక్క ధనస్థానంలో సంచరిస్తూ ఉండడం వలన పొదుపు పెరుగుతుంది. కుటుంబ ఆస్తులు లేదా పాత పెట్టుబడుల ద్వారా ఆదాయం లభిస్తుంది. మీ మాట తీరు ఇతరులను ఆకట్టుకుంటుంది. ఇది కొత్త వ్యాపార ఒప్పందాలు లేదా జీతం పెంపుదల చర్చలకు దోహదపడుతుంది. 11వ ఇంట్లో శని ఉండడం వల్ల మీ యొక్క కష్టానికి తగిన ఫలితం నేరుగా అందుతుంది. కన్సల్టెన్సీ, విద్యారంగం లేదా కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్న వ్యాపారస్తులకు నగదు ప్రవాహం చాలా బాగుంటుంది. శుక్రుడు పదవింట్లోకి మారడం వలన ఆఫీసు అలంకరణకు లేదా మీ యొక్క వ్యక్తిగత ఇమేజ్ పెంచుకోవడానికి కూడా ఖర్చు చేస్తారు. అయితే ఈ నెల చివరిలో స్నేహితులకు పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వకండి, ఎందుకంటే ఆ డబ్బు తిరిగి రావడం కష్టం. కెరీర్ పరంగా దూసుకుపోతున్న ఆరోగ్యం విషయంలో ఛాతీ మరియు ఒత్తిడికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. నాలుగవ ఇంట్లో కేతువు సంచారం వలన అప్పుడప్పుడు తెలియని ఆందోళన లేదా ఛాతీలో భారంగా కూడా ఉన్నట్లుగా మీకు అనిపించవచ్చు. ఇది ఎక్కువగా మానసిక ఒత్తిడి వలన కలిగే సమస్య. పదవింట్లో ఎక్కువ గ్రహాల సంచారం మోకాళ్లపైన లేదా కీళ్లపైన ప్రభావం చూపుతుంది. నడిచేటప్పుడు లేదా వ్యాయామం చేసే సమయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఈ నెల చివరిలో కుజరాహుల కలయిక వలన జ్వరం లేదా వాపులు రావచ్చు. తగినంత నిద్ర పోవడం మరియు శరీరంలో నీటి శాతం తగ్గకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితం మిశ్రమంగా ఉంటుంది. ధనస్థానంలో గురువు ఉండడం వలన కుటుంబ సభ్యులతో సామరస్యం ఉంటుంది. ఏదైనా సరే శుభకార్యానికి ప్లాన్ చేస్తారు. పిల్లలతో మరియు జీవిత భాగస్వామితో మీ యొక్క సంభాషణ చాలా మృదువుగా ఉంటుంది. అయితే నాలుగవ ఇల్లు గృహ వాతావరణం తల్లిగారిలోని కేతు ఉండడం వలన ఇంట్లో ఎక్కడో తెలియని అసంతృప్తి లేదా తల్లిగారి యొక్క ఆరోగ్య విషయంలో ఆందోళన కూడా కలగవచ్చు. ఇంటి మరమ్మతులు లేదా ఎలక్ట్రిక్ సమస్యలు తల ఎత్తవచ్చు. బయట ఒత్తిడిని ఇంట్లో వారిపైన అసలు చూపించవద్దండి, ఎందుకంటే ఈ సమయం యొక్క సహనం కాస్తంత తక్కువగా ఉన్నట్లుగా కూడా మీకు అనిపిస్తుంది. విద్యార్థులకు ఈ సమయం ఏకాగ్రత విషయంలో కొంత సవాలుగా ఉంటుంది. కేతు ప్రభావం వలన చదువుపైన దృష్టి పెట్టడం కష్టంగా అనిపించవచ్చు లేదా సబ్జెక్టులు మార్చాలి అనే ఆలోచన కూడా రావచ్చు. ప్రాథమిక విద్యలో ఉన్నవారు మరింతగా కష్టపడాలి. వృత్తిపరమైన కోర్సులు అంటే MBA, లా, మాస్, చేసేవారికి మాత్రం బుధుడు పదవి ఇంట్లో ఉండడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ యొక్క ప్రజెంటేషన్ స్కిల్స్ అందరినీ మెప్పిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు రాసేవారికి ఫిబ్రవరి 13 తర్వాత సూర్యుడి యొక్క అనుకూలత కారణంగా విజయాన్ని మెరుగ్గా ఉంటాయి. వృత్తిలో వస్తున్నటువంటి మార్పులు సాఫీగా మార్చుకోవడానికి మరియు ఇంటి శాంతి కోసం ఈ పరిహారాలు పాటించండి. నాలుగవ ఇంట్లో కేతు కారణంగా కలిగే అశాంతి తగ్గడానికి బుధవారం రోజున వినాయకుడిని గరిక సమర్పించండి. కెరియర్లో ఆటంకాలు తొలగడానికి ప్రతిరోజు ఉదయం సూర్యుడికి నీటిని సమర్పించండి. వృషభ రాశి వారు శుక్రవారం రోజున ఆకుపచ్చ గడ్డి లేదా పాలకూర తినిపించడం వల్ల వృత్తిలో ఎదురయ్యే వివాదాలు అనేవి తొలగి శుభ ఫలితాలు వస్తాయి. ఈ నెల చివరిలో రాహు ప్రభావం వలన అనవసరమైన గొడవలు రాకుండా ఉండాలి అంటే నలుపు రంగు దుస్తులను ధరించకపోవడం మీకు మేలు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. సాధారణంగా ఈ రాశి వారి సహనం ఎప్పటికీ కూడా కోల్పోరైతే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. వీరు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారు అంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మ అవుతారు. ఎంతటి కార్యములైనా సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. ఈ వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులు. అయితే వీరికి విలాసాల కోసం డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యం వీరు కలవారుగా ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.